హాయ్, హలో, నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఈరోజు మనం అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం.
హ్యాపీగా ఉన్నాం.
పప్పు మామ వచ్చినాక.
సో ఎంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? మేము త్వరలోనే ఆంధ్రాకైతే వస్తున్నాం అనమాట. సో దానికోసమే ఇప్పుడు బ్యాగ్ అయితే సర్దుతున్నాము.
పాపా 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 పెట్టి పాప పెట్టి పాప.
ఇల్లంతా కూడా పీక్ పందిరేసినాము. ఒక్కసారి చూడండి, బట్టల ప్రపంచం లెక్క ఉంది మా ఇల్లు అయితే. ఒకే ఒకే ఒక్కసారి చూడండి నా కోసం. అక్కడ చూడండి, అక్కడ ఒక పెట్టి తెరిచినామా, అక్కడ అన్ని బట్టలే. ఇక్కడ ఉన్నాయా మంచం నిండా బట్టలే.
సర్దేసరికి లేట్ అయింది.
సర్దేసరికి లేట్ అయిందిలే. ఇవన్నీ కూడా బట్టలే. అసలు ఇంటికి పోవాలి అంటే ఎంత హడావిడి ఉంటుందో కదా. ఇవి బట్టలే చూడండి.
అవి బట్టలే, అన్ని బట్టలే.
ఇక్కడ మీ బావగారు అయితే మంచిగా హెల్ప్ చేస్తున్నాడు నా కోసం.
ఇటు వస్తా
సో ఫస్ట్ అయితే ఆంధ్ర రావడానికి రీజన్ అయితే ఉంది, దాన్ని అయితే ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందాము, ఓకేనా? మీరు మళ్ళీ స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఇది నా లైఫ్లోనే చాలా మెమరబుల్ డే అనమాట. ఎందుకంటే ఆ సాడ్ మూమెంట్ని నేను అస్సలు మర్చిపోలేను. సో అది ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో అంటే ఇయర్ ఎండింగ్, పిల్లలకి చదువులు ఉన్నాయి, మీరు ఇప్పుడు ఆంధ్ర వస్తున్నారు ఏంటి అనేసి మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, కామెంట్లలో పెడతారు నాకు తెలిసి. సో మా వాడికైతే వెస్ట్ బెంగాల్లో జనవరి నుంచి డిసెంబర్ వరకే స్కూల్ అనమాట. సో వన్ ఇయర్ ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది. సో అట్లా స్కూల్ అయితే అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ కూడా ఇచ్చేసారు, అంతా బాగుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఇది చెప్పాను కదా, సో నా లైఫ్లోనే మెమరబుల్ డే అలాగే సాడ్ డే అని కూడా అనుకోవచ్చు. అదేంటి అంటే కరెక్ట్గా సంవత్సరం క్రితము ఇదే డేట్లు ఇదే రోజులు, సో అంతా ఇదే అనమాట. సో మేమంతా హ్యాపీగా ఉన్నాము అని చెప్పేసి ఫస్ట్లో మీకు అర్థమైనా కానీ దాని వెనుక చాలా బాధ ఉంది. సో ఎగ్జాక్ట్గా డిసెంబర్ నెలలో మా నాన్నతో మేము ఎంత ప్రేమగా ఉన్నాము, అలాగే మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా అందరితో మాట్లాడడం కానీ, హ్యాపీనెస్ షేర్ చేసుకోవడం కానీ, అలాగే ఏదైనా సరే ఏదైనా ఒక ఫ్యామిలీ ఉంది అంటే దాంట్లో పెద్ద ఉన్నాడు అంటే అన్ని విషయాల్లో కూడా మనకి చేదోడు వాదోడుగా ఉంటారు కదా. సో ఈ డిసెంబర్లోనే మా నాన్నకి ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. సో అంత పెద్ద ప్రాబ్లం అయింది అని చెప్పేసి మేమైతే ఊహించలేదనమాట. మీకు గుర్తుందో లేదో, డిసెంబర్లో పోయిన సంవత్సరం ఇదే డేట్లలో మన సైడ్ అయితే వర్షాలు బీభత్సంగా కురుస్తున్నాయి. దాదాపుగా నాలుగైదు రోజులు, సారీ సారీ నాలుగైదు రోజులు కాదు, వారం రోజులేమో, అంటే ఒక క్షణం కూడా వదిలిపెట్టకుండా మంచిగా వర్షాలు పడినాయి. సో అది గుర్తుందో లేదో మీకు, నాకైతే మంచిగా గుర్తుంది, ఎందుకంటే నేను మర్చిపోలేను అంత ఎందుకంటే అంత బ్యాడ్ మూమెంట్ అనమాట మాకు. డైలీ ఇంటికి ఫోన్ చేసేదాన్ని, ఏంటి నాన్న సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉండేదాన్ని అనమాట. సో అంతా బాగానే ఉంది. కరెక్ట్గా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అనుకుంటా. సో ఆ రోజైతే కాల్ చేసాం మా నాన్నకి. ఆ వర్షానికి తడవడం వల్ల ఫీవర్ వచ్చింది. ఆయన ఏం చేశాడంటే చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్కి అయితే వెళ్ళేసి చూయించుకుంటా, మళ్ళీ నార్మల్ అయ్యేసరికి సై సైలెంట్గా ఉండడం అలా అయితే చేశాడు. సో నేనేం చెప్తానంటే ఈ వీడియోలో, ఎవరికైనా నెమ్ముంది అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సెలైన్లు అవన్నీ ఏం కట్టించుకోబాకండి. సో జ్వరం ఉన్నప్పుడు ఓకేనా, మీకు అంత ఎక్కువగా ఉంది అంటే నెమ్ముకు సంబంధించిన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చూయించుకోండి, కానీ మీ తెలివితేటలన్నీ ఉపయోగించి జీవితాలను అయితే పాడు చేసుకోవద్దు. అంటే నా లైఫ్లో జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. మా నాన్న అలానే చేశాడు. ఇంకా కరెక్ట్గా ట్వంటీ ఫోర్న మేము మా నాన్నకైతే కాల్ చేసాము ఉదయాన్నే ఏడున్నర ఎనిమిది ఆ టైంలో అనమాట. హెల్త్ బాగాలేదు అన్నాడు కదా అని చెప్పేసి ఇంకా ఆయనకి బాగాలేదు అనేసరికి మేము ఇంకా గంట గంటకి ఫోన్ చేస్తూనే ఉంటాను నేను. ఇంట్లో ఖాళీ దొరికింది అంటే చాలు మా నాన్నకే ఫోన్ చేస్తాను ఫస్ట్. అంత ఎఫెక్షన్ అనమాట ఆయన మీద నాకు. మా ఇంట్లో మైనస్ ఏంటి అంటే ఎవరం కూడా ఇంత ప్రేమ ఉంది అని చెప్పేసి ఎవ్వరం కూడా చూపించాం జనాల పైన. నేనైనా అంతే, మా అన్న వాళ్ళైనా అంతే, కోపాన్ని మాత్రం వెంటనే చూపించేస్తాము. ఒక బాధని అలాంటివి మాత్రం అస్సలు షేర్ చేసుకోము. సో అదొకటే మైనస్ అనమాట మాకు. ఇప్పుడు ఏం జరిగిందక్క అంత ఫీల్ అవుతున్నావు అనేసి అనుకుంటారేమో, ఎందుకంటే కరెక్ట్గా ఇవే డేట్లలో హ్యాపీగా ఉన్నాను. ట్వంటీ ఫిఫ్త్కి మా నాన్న లేడు అని చెప్పేసి తెలిసిందనమాట. ఇంకా చూడండి ఎలా ఉన్నిందంటే అలా ఉన్నింది, ఇప్పటికి కూడా మర్చిపోలేను అది. దాని గురించే ఇప్పుడు నేను ఆంధ్రాకైతే వస్తున్నాను అనమాట. సో ఇంకా అవన్నీ డీటెయిల్గా నేను చెప్పాలి అంటే నా వల్ల కాదు, నేను చెప్పలేను కూడా. సో నాన్న చనిపోయి సంవత్సరం అయితే అయింది. తనకి సంవత్సరికం చెయ్యాలి అని చెప్పేసి అమ్మ కోరిక అనమాట. ఇంకా ఆడపిల్ల కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మా అన్న వాళ్ళు కాల్ చేశారు. ఇలా రామ్మి ఆ రోజు మనం నాన్నకి బట్టలు పెట్టుకొని, అంటే సంవత్సరం రోజుల వరకు ఇంట్లో పూజ అనేది చేసుకోరు కదా, మాకైతే అవి లేవు. కానీ ఇల్లేంటో అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, సంవత్సరం వరకు ఇంట్లో ఏం చేయకూడదు, దీపం కూడా పెట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా మేము కూడా అందరూ ఎలా చేస్తున్నారో అదే పాటించారనమాట మా అన్న వాళ్ళు కూడా. సో ఇంకా సంవత్సరికం చేయాలి అని చెప్పేసి మా అమ్మ అడిగితే ఇంకా దానికోసం అయితే మా అన్న వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగింది. ఇంకా నేను కూడా సరే వస్తాను, ఇంకా లోహికి ఎలాగో స్కూల్ లేదు కదా, జనవరిలో స్కూల్ మళ్ళీ స్టార్ట్ అనమాట. ఇంకా అప్పుడు వచ్చేసి అంటే అడ్మిషన్ అనేది అప్పుడు చేయించుకుంటానులే అని చెప్పేసి వస్తానని చెప్పాను. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఆడపిల్ల కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి దానికోసమే వెళ్తున్నాను అనమాట. అదిగాక అమ్మ కూడా తను ఏంటంటే లోన్లీగా ఫీల్ అవుతుంది, ఇంకా అందుకని <clears throat> వెళ్ళేసి ఒక టెన్ టు టెన్ కాదులేండి, పండగ దాకైతే ఉంటాము.
మళ్ళీ మీ బావగారు రావాలి, మమ్మల్ని తీసుకుని వెళ్ళాలి, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా. సో
సో అర్థమైంది కదా, అర్థమైందనే అనుకుంటున్నాను. అంటే నెమ్మున్న వాళ్ళు ఎప్పుడు కూడా వర్షంలో తడిచినప్పుడు బయటికి వెళ్ళేసి డాక్టర్స్ ఉంటారు కదా, ఆర్ఎంపీ డాక్టర్స్, వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చూపించుకొని ఆరోగ్యం పాడు చేసుకోవడం కంటే నెమ్ము అంటే నెమ్ము తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనము ఆ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది కదా. సో నా లైఫ్లో ఇలా జరిగింది కాబట్టి నేను కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నా బాధ ఏంది అంటే ఈ వీడియో చూసైనా సరే కొంతమంది పేరెంట్స్ని అంటే అలానే వదిలేకుండా ఇంకా నెమ్ము అలాంటివి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు అనేసి నేను అనుకుంటున్నాను.
లేకపోతే
సో నా వీడియో అంటే కొంతమందికైనా యూజ్ అవ్వచ్చు కదా, దానికోసమే వీడియో చేస్తున్నాను అనమాట. లేకపోతే ఇంకా మేము ఆంధ్ర వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా బట్టలు ఇవన్నీ సర్దుకోవాలి. అందుకనే ఇక్కడ బట్టలన్నీ కూడా బయట పెట్టేస్తున్నాము. ముందు చూసారు కదా, ఇల్లంతా పీకి పందిరేస్తున్నాము, అవన్నీ కూడా సర్దుకోవాలి. నాతో అయితే మామూలుగా చెప్తున్నా, బట్టలు ఎప్పుడు సర్దేది నేను కాదనమాట. అన్నీ తీసిస్తూ ఉంటే బావగారు సర్దుతూ ఉంటారు. మనం సర్దినమంటే వంటలు వంటలుగా ఉంటాయి అవి. ఒకవేళ నేను ఐరన్ చేయించినా కానీ అవన్నీ కూడా కుక్కుతాను, అవన్నీ మడతలు పోతాయి అనమాట. అందుకే బావగారు నేనే సర్ది పెడతాను అని చెప్పేసి సర్ది పెడతారు. ఆల్రెడీ షార్ట్లో కూడా చెప్పున్నా. సో మీ అందరు కూడా నవ్వుకొనే ఉంటారు నాకు తెలిసి. ఇల్లు వెనకాల చూస్తున్నారు కదా, ఇంకా అంతా ఏంటంటే మొత్తం ఓపెన్ చేసేసినాము. మూడు పెట్లు ఉంటే మూడు పెట్లు కూడా ఓపెన్ చేసి ఏమేం బట్టలు తీసుకెళ్దాము అని చెప్పేసి రచ్చ రమ్మోలా చేసినాం అనమాట.
సో ఈ వీడియోలో కొంచెం క్లారిటీ
గట్టిగానే చెప్పాననేసి అనుకుంటున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే నేను వీడియోలో మాట్లాడేటప్పుడు కొంచెం ఎమోషన్ అయిపోతూ ఉంటాను మా నాన్న అనేసరికి. నాన్న విషయంలో అంతే అనమాట, ఇంకేదైనా కొంచెం ఘాటుగానే మాట్లాడతాను. కాకపోతే మనం నాన్న గురించి మాట్లాడేటప్పుడు నేను అంత మాట్లాడలేకపోతాను అనమాట. అందుకే కొంచెం ఎమోషన్ అయ్యాను. మీకు అర్థమయ్యే ఉంటుంది సిచ్యువేషన్ అయితే. సో నేను అర్థమయ్యేటట్టే చెప్పాను అనేసి కూడా నేను అనుకుంటున్నాను. సో వీడియోలు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంక ఇంటికి పోయిన తర్వాత కూడా వీడియోస్ ఆంధ్ర గురించి, అలాగే మా ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది, అలాగే మా ఇంటి హోమ్ టూర్ కూడా చేసి పెట్టడానికే ట్రై చేస్తాను. సో వీలుంటే అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమం అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు మేము అక్కడే ఉంటాము. అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి కూడా చూసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాం అనమాట. సో అంతవరకు మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే బ్యాగ్ సర్దేద్దాం, వచ్చేసేయండి.
సో నేను ఇంటికి తీసుకుని వెళ్ళే బ్యాగ్ అయితే ఇది. ఈ బ్యాగ్లో వస్తాయో రావో బట్టలన్నీ చూడాలి. దీన్ని అయితే మంచం కింద పెట్టాము, శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్ళి వచ్చాము అంటే వాష్ చేసుకున్న తర్వాత ఇట్లా అంటే బెడ్షీట్ని అయితే ఇలా కుట్టించామన్నమాట, కనిపిస్తుంది కదా. సో ఇలా కప్పేసి దీన్ని మంచం కిందకైతే తోసేస్తాము, దుమ్ము అంతా కూడా ఏమి ఉండదు. మళ్ళీ దీన్ని ఇలా సెట్ చేసి పెట్టేస్తున్నా.
సో బ్యాగ్ అయితే ఇది.
సర్దేద్దాం ఇప్పుడు.
ఇకపోతే పిల్లల బట్టలు అలాగే నా బట్టలు అన్నీ కూడా ఇలా మంచం మీద సెట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అంటే లోహి బట్టలు, నాని బట్టలు ఒక సైడ్ పెట్టేస్తాను. ఇప్పుడు రెండు ర్యాక్స్ అయితే ఉన్నాయి కదా, సో ఇక్కడ లోహివి నానివి, అక్కడ నాయి పెట్టేసుకుంటాను.
ప్యాక్ చేసేద్దాము. సో ఫస్ట్ ఎవరు పె ఎవరు పెట్టండి రా,
నాయి పెట్టు మా నాయి పెట్టు ఫస్ట్.
ఎవరొకరి పెడతాంలే.
మా నాయి పెట్టు మా నాకు
ఎవరి పెట్టినా ఇదే ఇక్కడేనమ్మా ఉండేది.
మా ఫస్ట్ ఫస్ట్ నాకు కదా సైకిల్ కొనిచ్చింది, నాకు పెట్టు ఫస్ట్.
సో ఇది ఏంటంటే కొంచెం లావుగా ఉంటాయి, అవన్నీ తీసుకుని వెళ్ళాలి. వెళ్ళకపోయాము అంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, ట్రైన్లో మళ్ళీ సిక్ అయిపోతారు. అందుకని ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాను, లేకపోతే ఇన్ని తీసుకెళ్ళను. ఇగోండి ఇవన్నీ చూడండి, అన్నీ అన్నీ అవే అనమాట. ఇవన్నీ కూడా మొన్న తీసుకున్నట్టువే. అన్ని స్వెటర్లు, ఆ తర్వాత కొంచెం లావుగా ఉండే కపడా ఉంటుంది కదా, సో స్వెటర్లకు సంబంధించింది అది కూడా. అవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా పెట్టేస్తున్నా ఇప్పుడు.
ఎట్ట ఇంకా ఇంకా పట్టవయ్యి
ఇంక పట్టవు, ఇంకా చాలా బట్టలు అయిపోయినాయి మీయి. ఏవి ఇన్నర్లు, ఏవి మీ సాక్స్లు ఇన్నర్లు ఖచ్చితంగా అనమాట ఉండాల్సింది. ఏంటి అంటే అవే ఫస్ట్, ఎందుకంటే అక్కడికి వెళ్తే చలి పుట్టేసిద్ది.
మళ్ళీ చలి పుడుతుంది.
అందుకని సాక్స్లు మళ్ళీ ఇన్నర్స్ అవన్నీ దీంట్లో అయితే పెట్టుకున్నా కవర్లో, మనకు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి.
ఇంట్లో ఏముంది?
మా ఇది
సౌండ్ చేయబాక నేను బడబడా అని అవి పెట్టు. ఇంకొక కర్చీఫ్ ఏది?
ఇంకా కచ్చిఫ్లు ఉన్నాయి.
సో ఒక ఫోర్ కర్చీఫ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఒకటి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుందాం అమ్మా.
ఆగు, నేను కౌంట్ చేస్తా.
కౌంట్ చేయి.
One two three four five five ఇది ఫోర్
ఫోరేగా, ఫోర్ కర్చీఫ్స్ అనమాట.
ఫోర్ ఫోర్ చిప్స్.
అది ఇచ్చే.
ఇది ఎవరిది?
ఇంకెందుకు ఇన్ని, ఇవన్నీ అవసరం లేదులే, ఓకేనా? ఇకపోతే మన బట్టలు అనమాట. మనకి అసలు బట్టలు లేకపోతే అదొక గిల్టీ ఫీలింగ్, అందుకని ఉన్న కాడికి అన్నీ తీసి పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే నా
అందుకే ఒక నాలుగు జతలు అయితే డైలీ పర్పస్ కింద ఫోర్ తీసుకుని ఇంక పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వదిన వాళ్ళని అడగడం ఎందుకులే అని చెప్పేసి, ఇక్కడున్నా కానీ పెట్టి చిగురు పట్టాల్సిందే, అవన్నీ మనం వేసేది కాదు అయ్యేది కాదు.
నేను డైలీ పర్పస్గానే తీసుకున్నాను.
ఒక వీడియో
ఇది చెప్పాను కదా మా అమ్మకి కనకాంబరం కలర్ అంటే ఇష్టము అని చెప్పేసి, సో మా అమ్మ ముందే వేసుకుందాంలే అని చెప్పేసి టూ పీస్ సెట్ అనమాట. ఇదొకటి, దీనికి హ్యాండ్స్ కుట్టించాలి. సో ఇది పక్కన పెట్టేద్దాం, ఇది ఇట్లా పెట్టమ్మా. ఇప్పుడు వెళ్ళి కుట్టించుకొని రావాలి. ఇది పోతే ఇది ఒక త్రీ పీస్ సెట్ అనమాట. సో గ్రీన్ కలరు వేసుకున్నప్పుడు చూద్దరులేండి. సో అదొకటి పెట్టుకున్నాను. అది టిష్యూ అనమాట, చాలా బాగుంది, నాకు నచ్చింది, అందుకని తీసుకొచ్చుకున్నా. పద్నాలుగు వందలు పదిహేను వందలు పడింది అనమాట అదొకటి.
కొత్త శారీస్ని కుట్టించాను అనమాట, మీకు అందరికి చూపించానండి. గోల్డ్ కలర్ శారీ, అలాగే ఏమంటారు మన సావిత్రి గారు కట్టుకున్నారు కదా, శివజ్యోతి గారు, ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాను. దానికి కూడా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను అనమాట. సో అవి చూపిస్తాను. రీసెంట్గా బాగా హిట్ అవుతున్న మోడల్ అనమాట. మన నెక్కి ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి మంచిగా మోడల్ పెట్టేస్తున్నారు కదా, ఇదిగోండి మంచిగా కనిపిస్తుంది కదా మీకు. సో ఇలా అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి మంచిగా ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది. ఎందుకు ఈ మధ్య ఏంటో ఇలా పెట్టేస్తున్నారు కదా బార్డర్స్ని, మంచిగా ఉంటున్నాయి లుక్ కూడా, అందుకని నేను కూడా ఒకటి పెట్టించాను. సో బ్యాక్ సైడ్ అయితే ఉక్స్ అనమాట ఇది, దీనికి బ్యాక్ ఓపెన్. సో దీన్ని ఇలా స్టిచ్ చేయించాను. ఇవి ఒకసారి సంక్రాంతి కట్టుకున్న తర్వాత అక్కడే పడేసి వస్తా. ఇకపోతే బేవకు మోరుంగి మే. ఇకపోతే మంగళగిరి సే సో ఇకపోతే మంగళగిరి శారీ అనమాట. ఇది చాలా ట్రెండ్ అయింది ఒకప్పుడు, దాదాపుగా ఒక టూ మంత్స్ బ్యాక్ అనమాట. దీనికి ఇలా పఫ్ పెట్టించేసి, ఎలాగూ హ్యాండ్కి ఇలా లోటస్ ఫ్లవర్ వచ్చింది కాబట్టి ఇలా కుట్టించేసాను. సో బ్యాగ్ కూడా బాగా వచ్చింది దీనికి, బ్యాగ్ కూడా బాగా కుట్టారనమాట. సో చూస్తున్నారు కదా. సో ఈ రెండు అయితే తీసుకెళ్తున్నా కొత్త శారీస్, పండక్కి కట్టుకుందాంలే అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నట్టు. ఎలా ఉంటుందో చూడాలి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటానో తెలీదు, అత్తగారింటికి వెళ్తానో కూడా తెలీదు. సో ఎక్కడుంటే అక్కడ, అందుకని ఒక టూ శారీస్ ప్యాకెట్తోనే పెట్టేస్తున్నా. ఇకపోతే ఇది ఒక శారీ అనమాట, దీన్ని కుట్టించాలి, వర్క్ చేయిద్దాము అని చెప్పేసి తీసుకెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బార్డర్ ఉంది కదా, orange colour border, so blouse తీసుకుని కుట్టించేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ వర్క్ వేయరు అందుకని తీసుకెళ్తున్నా కొత్త శారీ. సో ఇదనమాట. ఇవి ఇంటికి తీసుకెళ్ళేటి కాదు నాన్న.
ఒక చిన్న విషయం చెప్దామని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ వీడియోలో నా ఫేస్ మాత్రం కొంచెం ఆఫ్ ఆఫ్గానే కనిపిస్తుంది, ఏమీ అనుకోకండి. నేను వీడియో షూట్ చేసుకుంటూ అంటే నాకు ఎవరు అంటే సపోర్టింగ్గా ఎవరు లేరనమాట. మా ఆయన అయితే డ్యూటీ పోయిండు, మా పిల్లలకి అంత తెలీదు. ఇంకా నేను వీడియో అనేది ఆన్ చేసుకొని ట్రైపాడ్ పెట్టాను అనమాట. అదేమో మంచిగా వస్తుంది అనుకున్నాను, కానీ ఆఫ్ ఆఫే వస్తుంది. సో అదొక్కటి మిస్టేక్ అయిందనమాట, చూసుకోకుండా అలా జరిగిపోయింది, ఏమీ అనుకోబాకండి. ఇంకా పోతే ఆ పాత చీరలన్నీ కూడా పెట్టెల్లో ఉన్నటి తీసి మళ్ళీ సర్దుకొని ఇంటికైతే తీసుకెళ్తున్నా. నాకు ఇదే పని అనమాట. ఏడున్న చీరలన్నీ తీసుకుని అక్కడ పెట్టడం, అక్కడున్న చీరలు మళ్ళీ తెచ్చుకోవడం, వీడియోస్లో కట్టుకున్న తర్వాత ఇవన్నీ రొటీన్గా జరుగుతూ ఉంటాయి. సో ఈ చీర అయితే చూస్తున్నారు కదా, పట్టు చీర, ఇక్కడ అసలు డ్రై వాష్కి ఇవ్వడానికే లేదనమాట. అందుకని మంచిగా అలా ఉతికేసి అంటే పెట్టలోనే పెట్టేస్తున్నా, అది కూడా తీసుకెళ్తున్నాను. దాదాపుగా ఆరేడు చీరలు అయితే పాతవి తీసుకెళ్తున్నా, ఒక మూడు చీరలు అయితే కొత్తవి తీసుకెళ్తున్నాను. సో ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాష్ ఐరన్ చేపించి బీరువాలు అయితే పెట్టుకోవడం. ఇంకపోతే చీరలన్నీ పెట్టేశాను కదా. ఇది ఏంటి అంటే ఆల్బమ్ అనమాట. నా ఈ కొన్ని పెళ్లి ఫొటోస్, అలాగే మేము అంటే మా మ్యారేజ్ అయిన కొత్తల్లో కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాము, దేవాలయాలు, అలాగే ఎక్కడికైనా టూర్కి వెళ్తూ ఉంటాం కదా, అక్కడైతే ఫొటోస్ తీయించుకున్నాము. అవన్నీ కూడా చాలా ఉన్నాయి విడి ఫొటోస్. ఇంకా ఆల్బమ్ తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ దొరికింది, అందుకని తీసుకున్నాను. సో
చీరలన్నీ కూడా అలా పరిసాను, ఎందుకంటే మనం లావు లావుగా పెడితే అవి పట్టట్లా. ఒక నాలుగు చీరల ఐదు చీరలు అనుకుంటాను అక్కడే వేసి వచ్చేటి. ఒక నాలుగు డ్రెస్సులు, ఇంకపోతే రెండు కొత్త చీరలు, అవే బట్టలు దీంట్లో రెండు, సారీ సారీ మళ్ళీ రెండు కొత్త డ్రెస్సులు, మూడు కొత్త డ్రెస్సులు కూడా పెట్టినా కదా, ఇంకేడ పట్టిద్ది, అది కూడా పెట్టి కదా చెప్పండి. మొత్తం అయితే ఇలా సెట్ చేసిన, ఇంక దీనికి తాళం వేసేసుకోవడమే. మొత్తానికి ప్యాకింగ్ అయితే కంప్లీట్. ఇంకా వెళ్ళే రోజు వీటిలో పట్టలేదని ఇదిగోండి మళ్ళీ ఇది ఇది ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నా, ట్రావెల్ దేనమాట. అడ్జస్టబుల్ జిప్స్ అయితే ఉంటాయి, అడ్జస్టబుల్ జిప్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నాయి బ్యాగ్స్. ఇంకా దీంట్లో అయితే ఆల్బమ్ పెట్టుకున్నాను. ఇంకా ఏమైనా ఐటమ్స్ కావాలి అన్నా కానీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకుంటాము. ఇంకా సౌండ్ చెయ్యి. ఇంకా వెళ్ళే రోజు ఫుడ్ ఐటమ్స్ అలాగే ఏమన్నా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుంటాం. దీంట్లో ఎక్కువేం లేవు, జస్ట్ ఒక ఫోటో ఉన్నది కదా, సో ఫోటో ఆల్బమ్ ఒకటి, ఇంకా ఒక అంటే నా సేఫ్టీ కోసం పెట్టుకున్నటివి అవి. ఇంకా బ్యాగ్ కూడా దీంట్లోనే పెట్టేస్తా. సో ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ డన్ అనమాట, అయిపోయింది. అమ్మో ఇదేంటి రాట్లా బాబోయ్,
ఇప్పుడు పెట్టావు కదా.
రాట్లా ఇదే. ఇవన్నీ వేసుకొని ఇంటికి పోయేలోపు దోలు తీరిపోద్ది. ఇంక వీటిని టచ్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఇంకొకటి ఎక్కువ పెట్టినా కానీ పట్టవు. సో ఇప్పుడు చూపిస్తాను. ఏంట్రా పప్ప వచ్చాడంటే ఆ బ్యాగ్ ఉంటుందా పోద్దా అంటాడు. అమ్మ బాబోయ్ ఏంటి ఇంత పెద్దగా అయింది ఇది. అవ్వా దోలు తీరిద్ది.
బ్యాగ్ ఇంకా కదలకుండా ఫుల్గా కుక్కి కుక్కి పెట్టినాం అనమాట. ఇంకా కానీ ఒకటి రెండు ఎక్కువైనా కానీ అది పగిలిపోద్ది. మా బావ ఇప్పుడు దీన్ని చూసాడు అంటే అమ్మ సరిపోతాయా ఇంకొన్ని ఏమన్నా మొత్తం పెట్టుకుని పోతావా అనేసి అంటాడు అనమాట. అంత ఫుల్గా పెట్టినాము. బట్టలే ఉన్నాయి అన్నీ కూడా, ఇంకా ఏ వస్తువు కూడా పెట్టలేదు, ఓన్లీ బట్టలే. ఇన్ని అవసరమా అనేసి మా అన్నోళ్ళు కూడా అంటారు, కానీ అవసరమే నాకు, ఎందుకంటే అక్కడికి పోయి వెతుక్కోవడం కంటే అన్నీ తీసుకుని వెళ్తే మంచిది కదా అని చెప్పేసి మొత్తం అలా కుక్కి కుక్కి పెట్టేశాను. వెయిట్ అయితే ఎక్కువేం లేదు, కానీ ఎందుకో భారీగా కనిపిస్తుంది. ఇంకా ఈ పెట్టె అలాంటిది అనమాట. నిండా అయితే పెట్టినాం కానీ ఇది మోసుకుని ఎలా వెళ్ళాలరా అని చెప్పి మా పిల్లల్ని అడిగితే అన్నీ పప్పు మమ్మీ తీసుకొస్తారులే అని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి ఎత్తురా అంటే నేను ఎత్తుతా ఉండు మమ్మీ అని చెప్పేసి నా మీదకి నెట్టేస్తున్నాడు. అసలు ఈ బ్యాగ్ చూస్తుంటేనే భయం వేస్తుంది. సర్లేండి, వీడియో మొత్తం చూశారు కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఆంధ్ర వీడియోస్ని మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి.
ఒక
సిరీస్ లాగా అయితే మన ఆంధ్ర వీడియోస్ని అన్నిటినీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఆంధ్ర అంటే పల్లెటూరులోనే పెరిగాను నేను కూడా. వాతావరణం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. సో నేను కూడా పల్లెటూరు అమ్మాయినే కాబట్టి అక్కడ ఉండే వాతావరణాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో మా ఊరి వీడియోస్, అలాగే మా తోట వీడియోస్, మా అమ్మ వాళ్ళ ఇల్లు, మేము ఎలా ఉంటాను, నా అల్లుళ్ళు అంతా కూడా ఉంటాయన్నమాట. సో వీడియోస్ నచ్చితే లైక్ చేస్తుండని ఉంటా. బాయ్.